Hi, hello, welcome to our YouTube channel. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ముందు వీడియోలో చెప్పాను కదండి, మేము ముగ్గురం సిస్టర్స్ మని. మా పెద్దక్క వాళ్ళ ఇంట్లో ఉప్పలమ్మ పండుగ చేస్తుంటే మేమందరం అయితే ఊరికైతే వెళ్ళాము. మేము హైదరాబాద్ నుండి స్టార్ట్ అయ్యి మరిపెడ బంగ్లా విలేజ్ అని అక్కడికి వెళ్ళేసరికి మధ్యాహ్నం అయిపోయిందండి. మా అక్క వాళ్ళు ముందు రోజే వెళ్ళిపోయారు, వాళ్ళ సెలబ్రేషన్లో వాళ్ళు ఉన్నారు. మేము వెళ్ళి మధ్యాహ్నం లంచ్ చేసి అలా కొద్దిసేపు కూర్చున్నాము సరదాగా. చూడండి, దీని పేరు స్నూపీ. ఇది మా అక్క వాళ్ళ పెంచుకునే కుక్క. చాలా బాగుంటుంది. ఎప్పుడు పోయినా కానీ చాలా ప్రేమగా మీది మీదికి వస్తూ ఉంటుంది. చాలా మంచిది కూడా ఇది. చూడండి ఎంత గారాలు పోతుందో. తను మా అమ్మగారు అందరికీ హాయ్ చెప్తున్నారు చూడండి. ఇప్పుడు ఎప్పుడు వీడియో తీసినా అలా వింతగా చూస్తూ ఉంటుంది మా అమ్మగారు. మా అక్క వాళ్ళ అమ్మాయి తను, మా అక్క మీ అందరికీ హాయ్ చెప్తుందండి. కొత్తగా ఎవరైనా ఈ ఛానల్ చూసేవారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా నేను ఇంట్లోకి ఎంటర్ అవుతుంది, మొత్తం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. నేను ఏం చేస్తున్నాను అని వాళ్ళు అడుగుతుంటే చెప్తున్నాను. మీకు చూపిస్తా చూడండి, వాళ్ళు ఉప్పలమ్మ పండుగని ఎలా సెలబ్రేషన్ చేసుకుంటారు అనేది నేను మీకు చూపిస్తూ ఉంటాను చూడండి. మేము వెళ్ళకముందే వాళ్ళు మొత్తం అనేది చేసేసారండి సెలబ్రేషన్స్. అంటే అమ్మవారిని, ఆ గుడి ఉంటుంది కదా, మా బంజారా వాళ్ళ దాంట్లో ఒక స్పెషాలిటీ ఉందండి. కొత్తగా ఉప్పలమ్మను కూర్చోబెట్టుకునే వాళ్ళు అలా గుడి అనేది కట్టించుకుంటూ ఉంటారు. అలా మొదటిసారి కట్టించుకున్న వాళ్ళు 3 ఇయర్స్ కంటిన్యూగా ఖచ్చితంగా చేయాలి, 1 ఇయర్ అనేది దాటవద్దండి. అలా ఇది సెకండ్ ఇయర్ అనమాట. చూడండి, ముందు రోజే వాళ్ళు ఇల్లంతా శుభ్రం చేసుకొని ఆ గుడికి సున్నం అన్ని కొట్టుకొని దాన్ని నీట్గా అలంకరించారు చూడండి. పసుపు కుంకుమలతో, బొట్లతో, పూలతో చాలా మంచిగా అలంకరించారు. ఆ లోపల ఉన్నాయి కూడా కొత్త కుండలండి, కలయ కుండలు అంటారు కదా, మరి మీ దాంట్లో ఏమంటారో తెలియదు. వాటిని కూడా తీసుకొచ్చి శుభ్రం చేసి పసుపు కుంకుమలతో నీట్గా అలంకరించి లోపల పెట్టారు చూడండి. బంజారా వాళ్ళ దాంట్లో ఒక స్పెషాలిటీ ఉందంటే ఏంటంటే, ఆ ముందు ఇయర్ అట్లా మొక్కుకొని అమ్మవారి గుడిలో కొన్ని జొన్నలు, డబ్బులు ఉంటాయండి, నాణేలు, మళ్ళీ గవ్వలు ఉంటాయి. అవన్నీ కొన్ని వాళ్ళు కొలిచి అయితే అమ్మవారి గుడిలో పెట్టేస్తారు. మళ్ళీ 1 ఇయర్ అయినాక తీస్తే లాస్ట్ ఇయర్ మనం పెట్టిన దానికంటే ఖచ్చితంగా కొంచెం ఎక్కువ అయితే వస్తుందండి. అలా ఎక్కువ వస్తే వాళ్ళకి మంచిగా కలిసి వస్తున్నట్టు అన్నట్టు నమ్ముతూ ఉంటారు. అలా ముందు రోజే వాళ్ళన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాక గుడిని శుభ్రం చేసుకొని, కొబ్బరికాయ కొట్టి, అమ్మవారికి చక్కెర పొంగల్ అంటే బెల్లంతో పరమాన్నం అనేది వండాలి. అలా వండి పెట్టుకున్నాక ఒక గొర్రెపోతునైతే కోస్తారండి ఎవ్రీ ఇయరు. టైం ఎక్కువ అవుతుందని మా అమ్మగారు కూడా కొంచెంసేపు ఆ మటన్ కట్ చేశారు చూడండి. అలా కట్ చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టనీకి 7 నల్లి బొక్కలు అంటారండి. 7 బొక్కలు ఖచ్చితంగా పెట్టాల్సిందే. మళ్ళీ ఆ లివర్ ఉంటుంది కదా, లివరు కొన్ని కొన్ని ఉంటాయి కదా, లివరు కార్జము, ఆ 7 నల్లి బొక్కలు అనేది ఖచ్చితంగా అమ్మవారికి మనము పెట్టాల్సిందే నైవేద్యంగా. వాటి కోసం నేనైతే వండుతున్నాను చూడండి. ఇది వండడం అంటే ఏంటంటే దీంట్లో మనం ఉప్పు, కారం, పసుపు అలాంటివి ఏం వేయకూడదు. జస్ట్ ఇలానే బాగా మగ్గిపోయిన తర్వాత దాంట్లో ఉప్పు, పసుపు రెండే వేయాలండి. వేరే ఐటమ్స్ ఏమీ వేయొద్దు. అలా మొత్తం వండాక అది కొంచెం దగ్గరకు అవుతున్నప్పుడు కొంచెం వాటర్ పోసి ఇంకా ఒక 15-20 మినిట్స్ దాకా మొత్తం ఉడికిచ్చాక ఇలా దగ్గరకు అవుతుంది. చూడండి కలర్ కూడా ఎలా కనిపిస్తుంది. ఇది ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. మనం దీని నుండి అయితే సపరేట్ ఇందాక చెప్పాను కదా, 7 నల్లి బొక్కలు ఖచ్చితంగా, లివరు, కార్జాలు అవి సపరేట్గా ఒక ప్లేట్లో తీసుకొని అట్లానే మనం పరమాన్నం కూడా వండాం కదండి. పరమాన్నము ఒక ప్లేట్లో 7 ముద్దల్లాగా చేసి పెట్టాలి ఖచ్చితంగా. 7 ముద్దలు, అది 7 నల్లి బొక్కలు, లివర్, కార్జాలు అవన్నీ కలిపి ఒక ప్లేట్లో పెట్టి అమ్మవారి గుడి ముందైతే మనం పెట్టేయాలి. చూడండి అలా పెట్టాక మా బావగారు సాంబ్రాణితో ధూపం పెడుతున్నారు అమ్మవారికి. అలా ధూపం పెట్టాక అగరవత్తులు ఉంటాయి కదండి, ఆ అగరవత్తులు కూడా వెలిగించాలి. అలా అగరవత్తులు వెలిగించి ఆ ధూప దీపాలు పెట్టాక మనము వండిన ఈ ప్రసాదం ఉంటుంది కదా, అమ్మవారి ముందు పెట్టి మనము నీళ్ళతో దాన్ని చుట్టూ తిప్పి అమ్మవారికి అనేది సమర్పించాలండి. అలా సమర్పించే ముందు కూడా మనకు కళ్ళుతో 3 సార్లు సాకపోయాలి. తర్వాత మందు కూడా 3 సార్లు అలా పోస్తారండి. అలా 3, 3 సార్లు పోసాక ఆ నైవేద్యం అమ్మవారి ముందు పెట్టేసి తర్వాత అగరబత్తులతో అమ్మవారికి హారతిచ్చేసి ఆ నైవేద్యం అనేది అమ్మవారికి సమర్పిస్తారు. ఇలా మొత్తం అయిపోయినాక ఇంట్లో పెద్దవారు ఉంటారు కదండి, ఆ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో అదే అత్తయ్య మామయ్య కానీ లేదంటే అమ్మ నాన్న కానీ వాళ్ళను అమ్మవారి గుడి ముందు అలా కూర్చోబెట్టి వాళ్ళతో మొక్కిస్తూ ఉంటారనమాట. ఎందుకంటే అది మా దాంట్లో ఆచారము. ఖచ్చితంగా వాళ్ళు అలా మొక్కాక తర్వాత కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ అలా మొక్కాలి. తను మా అక్క వాళ్ళ అత్తయ్య గారండి. చూడండి మా బంజారా డ్రెస్లో చాలా బాగుంది కదా తను.
తను అమ్మవారికి అన్ని చెప్పుకుంటూ ఉంటుందన్నమాట. ఆ కుటుంబంలో అందరినీ దీవించి వాళ్ళు చేయబోయే పనులు అంతా తోడు నీడగా ఉండి వాళ్ళని కాపాడమని. అలా తను ఇంట్లో ఎవరో పెద్దవారు ఉంటారు కదా, వాళ్ళు అలా చెప్పి మొక్కిన తర్వాతకి అందరూ మొక్కడం అయిపోయినాక ఒక 10-15 నిమిషాలు ఆ ప్రసాదం అక్కడే పెట్టి ఓన్లీ ఆ ప్రసాదాన్ని వాళ్ళ ఇంట్లో వాళ్ళు మాత్రమే తినాలి, బయట వారు ఎవరికి ఇవ్వద్దు. అదే ఆచారం అన్నమాట. అలా అయిపోయినాక ఆ వండిన మటన్ ఉంటుంది కదండి, మేమందరం కలిసి సరదాగా తింటున్నాం చూడండి. అప్పటికి ఆల్మోస్ట్ 4 అయిపోయింది, చాలా లేట్ అయింది. అలా తినేసాక నేనైతే ఆ గుడి ముందు కూడా కొన్ని పిక్స్ అలా దిగాను. మా బుడ్డిగాడు చూడండి ఎలా తింటున్నాడో. అది కారం అలా ఏమి వేయం కాబట్టి పిల్లలు కూడా చాలా మంచిగా తింటారండి. అది మటన్ అనేది కూడా చాలా మెత్తగా ఉడికిపోయింది కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కారం అవి ఉంటే పిల్లలు సరిగ్గా తినరు. అలా తినేసాక మేము సరదాగా థమ్స్అప్ తాగాము అందరం కలిసి. అలా తినేసిన తర్వాత నేనైతే వంట ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేశానండి. ఇది తలకాయ కూర. తలకాయ కూర చూడండి ఎంత కలర్ఫుల్గా చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదా. ఇది తలకాయ కూర అండి. తర్వాత ఇది లివర్ ఉంటుంది కదా, ఆ లివర్ ఫ్రై. ఇది చూస్తుంటేనే చాలా నోరూరిపోతుంది, చాలా టెంప్టీగా ఉంది. తర్వాత నేను మటన్ కర్రీ కూడా చాలా సింపుల్గా చాలా బాగా వండుతున్నానండి చూడండి. అలా మొత్తం ఆనియన్స్ వేసాక పుదీనా వేయాలి, తర్వాత ఉప్పు, కారము, పసుపు అవన్నీ వేసి, ఉప్పు మనకు అల్లం వెల్లుల్లి గడ్డ పేస్ట్, పసుపు వేసాక ఒక 10-15 నిమిషాలు మగ్గనివ్వాలండి మూత పెట్టి. అలా మొత్తం మటన్లో ఉండే వాటర్ మొత్తం ఇంకిపోతుంది కదా, దాని తర్వాత కారం వేసి కొంచెం మగ్గాక దాంట్లో తగినంత వాటర్ పోసి మనం మూత పెట్టేయాలి. ఆ మొత్తం దగ్గరికి ఉడికిపోయి ఇలా అవుతుందండి. చూడండి చాలా టేస్టీగా చాలా బాగుంది కదా. అలా మేము తినేసిన తర్వాత సరదాగా మా చెల్లె కొన్ని స్టెప్స్ ఏదో నేర్చుకుందంటండి, తను డ్యాన్స్ వేసి చూపిస్తుంది చూడండి. మేమైతే ఇట్లా అందరం కలిసినప్పుడు చాలా హ్యాపీగా ఉంటామండి. మంచి మంచి డ్యాన్సులు, పాటలు అవి పాడుకుంటూ కూడా చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను కూడా మీకు చూపించాలనుకుంటున్నాను. ప్లీజ్ అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను దాన్ని సరి చేసుకుంటానండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను చూడండి. అలా ఆ డే మొత్తం గడిచిపోయాక నెక్స్ట్ డే మళ్ళీ మేము సూర్యాపేటకు వచ్చి బస్ ఎక్కేసి హైదరాబాద్కి అయితే స్టార్ట్ అయిపోయామండి. చూడండి మళ్ళీ హైదరాబాద్కి వచ్చాక ఆ ఫ్లైఓవర్ చూడండి ఎంత అందంగా కనిపిస్తుంది కదా. మొత్తానికైతే ఆ డే అలా గడిపాము. Thank you so much.